మన స్వైప్ వండర్లా టాయిలెట్ క్లీనింగ్ ను సులభంగా మార్చే పవర్ఫుల్ ప్రొడక్ట్ ఎలిమ్ టాయిలెట్ క్లీనర్.
ఏంటి సార్ ఇది?
కేరళ ఆయిల్.
మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా?
పనులు చేయగానే పంచలు మాత్రం వేస్తావు. ఒకసారి పట్టుకో.
అయ్యా బాబోయ్,
ఎవడన్నా పొరపాటున పట్టుకున్న జారిపోవటానికి.
జనరల్ కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి.
సరే సర్లే పదా. ఆ చెప్పులది.
ఇవి నా చెప్పులు, మీకు సరిపోవు.
నీ తొక్కల చెప్పులు నేను వేసుకోవడానికి కాదు, ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని. పదా. జాగ్రత్త జాగ్రత్త.
ఎవరు లేరు.
ఎవరు రాదే?
నేను మేనేజ్ చేస్తాను, ఉండండి.
అడ్డమైన పిల్లలని ఎండ చేరుండయి.
మళ్ళీ చేస్తాను. నేను అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు.
నీ అబ్బ ఎదో పిల్లి సచ్చినది దీని.
నాకు తెలిసినట్టు వెళ్ళిపోతావేంటి? వెనకాలరా.
ఎవరా నిద్రపోలేకుండా ఈ టైంలో?
అర్ధార్థ పుట్టి ఫోన్ లేంట్రా?
ఏం లేదు భయ్యా, నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు, చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి.
ఏదో దరిద్ర పుట్టుకల కనుక.
రామానుజం,
ఏంటి గురుగారు పడుకొని ఒక డిస్టర్బ్ చేస్తారు?
నువ్వు ఫోన్ పెట్టారా?
స్వరూప్ నేనండి.
ఏం అక్కర్లేదు బాయ్.
చూసేవరా వాళ్ళ నిజ స్వరూపం? రెట్టి హ్యాండెడ్గా పట్టించాలి. పద.
అలాగే.
రామానుజం, చెప్పే జాగ్రత్తగా విను.
చెప్పండి గురుజీ.
ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి. ఓకే, చలో చలో. ఏమైపోయారు వీళ్ళు? ఎరా రామానుజం, నువ్విప్పుడు చెప్పవా ఏం జరిగిందో తెలుసా?
మొత్తం విన్నారా?
ఏమన్నా బావా?
మీ ప్లాను మొత్తం విన్నా.
మనం ఏం ప్లాన్ చేసాం రామా?
అత్రంతా ఈ స్టోర్ రూమ్లో పడి సావండి.
నవ్వించాలి పద. అమ్మో అమ్మో, బైరగ్గాడు.
వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు. ఆ పెద్ద కుక్కలను వదిలితే పర్లేదు, చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు. ఆ చిన్నది ఉందే, చూడటానికి సింపుల్గా ఉన్నా చాలా కన్నింగ్. దానికి స్పెషల్ ఫీచర్ కూడా ఉంది.
ఏంటిది?
మనిషి నచ్చితే వదిలేస్తుంది, కరిచేస్తుంది.
నచ్చపోతే
అరిచే కుక్క అరవదంటారు కదా, ఇది కరిచే కుక్క అస్సలు అరవదు. అమ్మా దాన్ని వదిలేడు. అమ్మో మీరు అటెళ్ళండి, ఇటు వెళ్తాను.
అమ్మో
అయ్యో బాబోయ్.
అయ్యో, ఓహో, నేను ఎటు వెళితే అటు చూస్తుందేంటి? అయ్యో, అమ్మో, అయ్యో, అయ్యో, అమ్మా అమ్మా,
అమ్మని పని చెప్తా. ఇప్పుడు నువ్వు బయటకు ఎలా వస్తావు చూస్తా. ప్రసాద్ గారి, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు
రా రా.
వచ్చేయండి వచ్చేయండి.
ఎలా వస్తారా ఇది వదిలితే రావటానికి?
ఓ నేను లోపలికి వస్తాను, ఉండండి ఉండండి,
తొందర రావాయి బాబు, చంపేసేలా ఉంది. అయ్యో, వదలవే.
కంగారు పడకండి. ఈ మంకీ క్యాప్ ఆన్ వేసేస్తే కళ్ళు కనపడి కన్ఫ్యూజ్ అయిపోతుంది. ముందు మీరు వెళ్ళిపోండి. అది అది ఇక్కడే పడి ఉంటుందిలే.
పూజ పూజ పూజ, లాగుతావేంటి?
పూజ రూమ్ కాదు, దాన్ని రోజుకో రూమ్లోకి మారుస్తున్నారు.
ఎవరికది?
చెంగల్ రాయుడు.
రే ఎవరు?
ఫోన్ ఆఫ్ చేసావచ్చు.
ఏయ్ ఎవర్రాది?
బొమ్మాలి బొమ్మాలి నిన్ను వదలా.
వీడా నిద్రంతా పాడు చేసినాడు.
బొమ్మాలి
రే
పూజ బొమ్మాలి.
రే లేరా లే, తాతయ్య రూంలోకి పోయి పడుకోపో.
ఏంటి నానా తాతయ్య గురకు పెడతాడు, నాకు నిద్ర పడదు.
నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లే.
తంతావేంటి?
మాట్లాడకుండా పో.
పోతానులే. కొడతావేంటి? పోతున్నాను కదా.
నేను కొట్టడం ఏందిరా, మందేమన్నా ఎక్కువైనదా? పో.
ఈయనొకడు ప్రశాంతంగా నిద్రపోనాడు.
చెప్తే అదవా
వాడిని ఎందుకుంటామే?
కొట్టాలా చీరేయాలా, లేకపోతే పూజ అయిపోట్టుకుంటాడా?
సర్లే, ముందు పూజ ఎక్కడుందో కనిపెట్టాలి. నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు వెళ్తా. పూజ
ఈ పుట్టోడికి ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టడం చేత కాదు, మళ్ళీ మోగితే దెబ్బైపోతాడు. వెళ్ళి చెప్పొస్తే బెటర్.
పూజ, ఎవరో వచ్చినట్టున్నారు.
ప్రసాద్ గారు ఎక్కడున్నారు సార్?
అమ్మో,
అయ్యో ఇలా పడిపోయారేంటండి?
ఏదో పడ్డాలు పైకి లాగబోయా.
ఇలా చేయమండి చేయమండి. పట్టుకో పట్టుకో, ఆ చేయి కూడా ఆ చేయి కూడా. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అయ్యో ప్రసాద్ గారు, అయ్యో అయ్యో, అక్కడే ఉండి వచ్చేస్తాను. అయ్యో ప్యాడ్లో పడ్డారు ఏంటండి? అబ్బో ఇదే కంపండి బాబు. లేట్ లేవండి లేవండి లేవండి, రైట్ రైట్ అరే రే రే రే, ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి. దేవుడు లాంటి మీకెందుకు వచ్చిందో. రండి సార్. ఏంటి సార్ నేను ముందు లాగుతుంటే మీరు వెనక లాగుతారు? రండి. ఏంటండి సీసా పెంకులు? అరే చూసుకోలేతే బాగా లోతుకు దిగిపోయినట్టుంది. రండి రండి కొన్ని కూర్చోండి. మీరు నా కోసం ఇంత హెల్ప్ చేస్తుంటే మీకెందుకు సార్ ఎలా జరుగుతున్నాయి?
నువ్వు నిజంగా నేడుస్తున్నావా?
భలే వారు ఏం మాట్లాడినవి. మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది. ఏడు చచ్చి గొంతు డ్రై అయిపోయింది. ఇక్కడ ఏదో నీళ్లు ఉన్నట్టున్నాయి.
అయ్యో
ఇవేంటి వేడిగున్నాయి?
నాకేం తెలుసా, తాగే.
సరే తాగేస్తాను.
వెళ్దాం పదవా, ఇంట్లోకి వెళ్దాంరా, వెళ్దాం పదవయ్యా. తాతయ్య చెప్తున్నాడేంటి?
Good morning Sundaram master.
అయినా చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి.
కర్మకాయలు వెళ్ళానే వెళ్ళు.
సెప్టిక్ అయ్యి కాల్ తీసేస్తే తెలుస్తుంది.
మొహం మీద ఆ దెబ్బలేంటండి?
ఏం ఎర్రనట్టు మాట్లాడతావేంటయ్యా?
నిజంగా దెబ్బల గురించి నాకేం తెలియదండి. రాత్రి వేడి నీళ్ళు తాగిన తర్వాత మొత్తం మర్చిపోయాను.
అవి వేడి నీళ్ళు కాదయ్యా, నాటు సారా.
అర్థమైంది. అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా ఛ! నా కోసం, నా ప్రేమ కోసం, పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత త్యాగం చేస్తే మీ మీద చేసుకుని
ఊరంతా వినపడేలా అరిపేంటయ్యా? ఎవడు నింటే అదొక డేంజరు.
సార్.
ఏంటి
ఏంటయ్యా ఇదంతా? మీరు ప్రేమించుకోవటమేంటి? మా ప్రసాద్ మీకు హెల్ప్ చేయటమేంటి?
అది కాదమ్మా, అసలేం జరిగిందంటే నేను బ-
మీరాగండి. ఆడపిల్ల తనేం చెప్తుందంటే నేను చెప్తాను. మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు, చిట్టాబత్తుల వెంకటరమణ. తండ్రిగారు కీర్తిశేషులు చిట్టాబత్తుల రామచంద్రయ్య, తల్లిగారు స్వర్గీయ చిట్టాబత్తుల జానకీదేవి. మాది అందమైన నగరం హైదరాబాద్. అక్కడ కల్మషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ మాది.
వెంకటరమణ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికవుతాయా? నేను మూడు ముక్కలా చెప్తానుండు.
ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు, లవ్ స్టోరీ. డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు. అన్నట్టు మనం ఎక్కడ దాకా వచ్చాం?
అదేదో కాలనీ దాకా వచ్చాం.
ఏదో కాలనీ కాదండి, ఆనందనగర్ కాలనీ. పేరుకు తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం. అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు లేవండి ప్రసాద్ గారు, అయిపోయింది. ఇదండి జరిగింది. సమయాభావం వల్ల కొంచెం ఫాస్ట్గా చెప్పేశాను.
ఫాస్ట్గా చెప్పేసావా? ఈ టైంలో మహాభారతం చెప్పేయచ్చు.
సర్లేండి, గతం అందరికి అర్థమైంది కదా. ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం. దిల్వాలే దుల్హనియా లే జాయేంగే సినిమా చూసుంటారు కదా?
చూడకపోతే ఇప్పుడు ఆ స్టోరీ కూడా చెప్తావా?
అది కాదండి, అందులో షారూఖ్ ఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని నొప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం.
కాకపోతే ఇంట్లో మగవెదవులందరూ మూర్ఖులు, మార్చడాలు అవి కుదరదు అని ప్రసాద్ గారు అన్న మీదట వేరే దారి లేక ఎస్కేప్ ప్లాన్ చేశాం. ఏం ప్రసాద్ గారు?
అంతే
అంతే.
మా పూజకి నీలాంటి మంచి మనిషి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు.
మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ. తన సంతోషమే మాకు ముఖ్యం బాబు.
కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు, ఇప్పుడెలా?
అదంతా నేను చూసుకుంటాను, దానికి మీ అందరు కోఆపరేషన్ కావాలి. ముఖ్యంగా మీది పూజ గారు. ఏమీ లేదు, మీకు ఈ పెళ్లి ఇష్టం లేదన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు. అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారనుకోండి, వాళ్ళు రిలాక్స్ అవుతారు, మనం ఎస్కేప్ అవుతాం. ఏం ప్రసాద్ గారు?
అంతే.
అంతే.
ఈ పదివేలేమిరా?
వాళ్ళకి పేమెంట్ ఏదో నేను తిన్నట్టు మాట్లాడతావింది.
చిన్ని గారు కాసేపు అకౌంట్స్ పక్కన పెట్టండి. తెల్లారితే శుభకార్యం. అక్కడ ఏమైనా పెళ్లి కూతురు ఏడు మొహం పెట్టుకుంది, ఇక్కడ ఏమైనా పెళ్లి కూతురు మాడు మొహం వేసుకున్నాడు. అదే మా ఆనందరావు అంకుల్ అయితే.
మాటికి వాని ఊసేందుకు బాబు?
అది కాదు అంకుల్, శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడు మొహాలు వేసుకుని ఉంటే దరిద్రం. మీ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం.
అట్లా ఏం కాదులే బాబు. ఇప్పుడు మేమేం చేయాలో నువ్వే చెప్పు.
సందడి సందడి చేయాలి
అంతే కదా, నువ్వెట్లా చెప్తే ఎట్లా చేస్తావు.
ఏం పాటలమ్మా ఇవి, పని చేసే వాళ్ళు కూడా నేసం వస్తుంది. ఏం తాతగారు?
సాల్ది అమ్మని ముసిరి మాటలు నలిగేటి కూడా నలగవు. నువ్వు అందుకో బాబు.
అందుకోనా?
ఇడ్సు.
Okay, get ready.
నేను చేసిన తప్పుని క్షమించు స్వామి.
ఏమ్మా, దేవుణ్ణి ఏం కోరుకున్నావు?
వెంకీకి నిజం చెప్పేయాలని డిసైడ్ అయ్యాను మావయ్య.
ఏంటమ్మా, నిజం తెలిస్తే వెంకీ మన కోఆపరేట్ చేస్తాడా? పైగా ఎలా రియాక్ట్ అవుతాడు?
తప్పు చేసిన మనం ఎలాంటి రియాక్షన్ అయినా ఫేస్ చేయాలి.
నిజమేనమ్మా, నీలాంటి దైవభక్తి ఉన్న వాళ్ళకి పాపభీతి ఉంటుంది. నువ్వు ఈ విషయం వెంకీకి చెప్పావంటే దేవుడి మీదొట్టు.
ఛీ!
నువ్వు చీ అన్నా చే అన్నా పర్వాలేదమ్మా, కానీ ఈ విషయం వెంకీకి తెలిస్తే వాడు కడుపు మంటతో మనం ఇక్కడి నుంచి పారిపోతామన్న విషయం ఆ వెధవులకు చెప్తాడు. దాంతో వాళ్ళు నిన్ను ఆపేస్తారు, నన్ను లేపేస్తారు. అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా. నన్ను క్షమించమ్మా.
అయ్యా, గురవారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉండాడు. ఈ టైంలో బయటకు పోవడం అంత మంచిది కాదు.
భయమున్నప్పుడు మొదలు పెట్టకూడదు, మొదలు పెట్టాక భయపడకూడదు.
భయ అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు? ఆ లుక్ ఏంటి? వామ్మో.
అయ్యా, ఇంకో తూరు ఆలోచించు. ఆ సంగల్రాడి చాలా డేంజరు.
వాడు డేంజర్ అయితే లంగాగండా, వాడిని చంపడానికే నేను పుట్టాను రా. ఇక్కడ చూడు, రేపు వాడు ఇదే రూట్లో కర్నూలు పోతుంటాడు. చిట్టి గిద్ద కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ మైన్ పడదాం. ఆడి బండి కన్వర్ట్ మీదకి రాగానే ఢమాల్.
రే, ఆడి మనుషులు వస్తుంటే పదండ్రా.
హలో
పెద్దయ్య గారు, రేగుపాటి పొలంలో అల్లుడి గారి మీద గురువారెడ్డి తన మనుషులతో అటాక్ చేసినాడు. పెద్ద గొడవ జరుగుతున్నది.
రేయ్ సిద్ధప్ప, మన అల్లుని గారి మీద ఆ గురువారెడ్డి గారు అటాక్ చేసినాడంట. ఇర్సాకిన వాడిని కుడుకుని నరుకుని కొడుకుని.
నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా, నా చేతిలో చావనీకి పుట్టినవు.
వద్దురా చెంగల్ రైడు, ఏయ్ వద్దురా, నన్ను చెప్పకరా చెంగల్ మాట.
మామ, ఏమైనాది?
పెద్దయ్య గారు, రేగుపాటి పొలంలో అల్లుడి గారి మీద గురువారెడ్డి మనుషులు అటాక్ చేసినారు.
భైరాగి, వాళ్ళెట్టి పరిస్థితుల్లోనూ ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు.
చూసారా ప్రసాద్ గారు, స్కెచ్ అంటే ఇలా ఉండాలి. మొన్న మీరు వేశారు బుర్ర తక్కువ స్కెచ్. ఇప్పుడు చూడండి, చేజులు లేవు, చావులు లేవు, అంతా ప్రశాంతంగా ఉంది.
ఏమయ్యా, ఓసారి వెనక్కి తిరిగి చూడు.
డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి.
నీ తొక్కలో రూల్స్ ఆపి ఒకసారి వెనక్కి తిరిగి చూడవయ్యా.
ఏంటండి
నీలాంటి బుర్ర తక్కువ నమ్ముకొని వచ్చినందుకు నాకు జరగాల్సిందే జరిగింది. వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు. పోనీవయ్యా బాబు,
ప్రసాద్ గారు, ప్రాబ్లం వచ్చినప్పుడు పానిక్ అవ్వకూడదు. ముందు మీరు సీట్ బెల్ట్ వేసుకోండి. పూజ గారు మీరు కూడా
స్పీడ్గా పోనీవయ్య బాబు.
ఉండండి, టెన్షన్ అవ్వకండి.
మళ్ళీ అడవుల్లోకి ఎక్కడికయ్యా?
హైవేలో ఎంతసేపు వెళ్ళినా హైడ్ అవ్వలేమండి. ఇటైతే ఏదో ఒక ఛాన్స్ ఉంటుంది.
ఏమయ్యా కొంచెం జాగ్రత్తగా పోనీవయ్యా బాబు, చచ్చిపోయేటట్టున్నాను.
మీరు అటు ఇటు కదలకండి, బ్యాలెన్స్ తప్పుద్ది.
అలాగే. అయ్యి బాబు, అయ్యో అయ్యో. వెంకటరమణ, మెయిన్ రోడ్డుకి వెళ్తే దొరికిపోతావయ్యా. రైట్ కట్ చేయి.
అది కాదు సార్, ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దేమో.
చెప్పింది చేయవయ్యా, that's all.
అది కాదండి. సరే. ఏమయ్యా, కడుపుకు అన్నం తింటున్నాం, గడ్డి తింటున్నాం, నీ మాట వింటేనే దరిద్రం.
పోనీవయ్యా, పోనీ. ఈ ఊళ్ళో పనేంటయ్యా?
నోరు మూసుకుని కూర్చోండి. డీటెయిల్స్ కావాలంటే డీటెయిల్స్.
రేయ్, మీరు అటుపక్క వెళ్ళండి రా.
ఇప్పుడు అర్థమైందా ఎందుకో? అది సివిఆర్. వాళ్ళతో రాకుండా యాదవులు సెపరేట్గా ఏం చేస్తున్నారు? దా దా రా
వెంకటరమణ ఇటెక్కడికయ్యా?
చెప్తాను ఉండండి.
నేను పోయాక చెప్తావా?
మీరు కాసేపు నోరు మూసుకొని కూర్చోండి.
పదమ్మా, ఏమన్నా తినేసి వద్దాం.
నాకు ఆకలిగా లేదు మావయ్య, మీరెళ్ళండి.
పర్లేదండి, పార్సిల్ తీసుకొద్దాం, తర్వాత తింటారు.
ఇంకా రాడంటే ఆయుడు.
మీరు ఆకలికి అసలు ఆగలేరు ప్రసాద్ గారు. ఈ టైంలో ఫోన్ ఎవరు? భద్రప్ప.
అయ్యో ఎత్తదయ్యా,
ఉండండి సార్, ఫుడ్ వచ్చే లోపల కాసేపు టైం పాస్ చేద్దాం.
వాడితో టైం పాస్ అయితే బాబు.
హలో హలో, ఇంతకంటే తెంగర క్వశ్చన్ ఉంటుందిరా?
ఎక్కడున్నారా?
ఎక్కడున్నావో చెప్తారా?
నువ్వు పూజని తీసుకెళ్లి చాలా పెద్ద తప్పు చేశావు.
ఏదో రొటీన్ డైలాగులు వద్దు, ఏమైనా కొత్తవి ఉంటే చెప్పు.
పూజని మాకు అప్పచెప్పు, నీకెంత డబ్బు కలితే అందిస్తా.
కొత్తవి చెప్పమంటే మళ్ళీ చెత్తవి చెప్తావేంట్రా? Venky not for sale. ఏ ప్రసాద్ గారు?
అప్పో నన్ను ఇన్వాల్వ్ చేయదు.
అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళేవరా?
బుర్ర తక్క ఎదవా, ఎందుకు తీసుకెళ్తారా? ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను. ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్, ఇంకొక రొటీన్ క్వశ్చన్ చేసావనుకో ఫోన్ కట్ చేసేస్తాను. కొత్త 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 ఏమైనా ఆలోచించు.
పూజ నిన్ను ప్రేమించట్లేదు, యూరోప్లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తోంది.
కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తావేంట్రా?
ఇది అబద్ధం కాదు, నిజం. మా ప్రసాద్ బాబాయ్ ఒక ఫోర్ ట్వంటీ గాడు, వాడు నిన్ను వాడుకుంటున్నాడు.
రే ప్రసాద్, పూజ వేరే వాడిని లవ్ చేస్తుంటే నన్ను లవ్ చేస్తుందని నమ్మించి వాడుకుంటావా?
ఏంటయ్యా? అది కాదయ్యా,
ఏది కాదురా, ఈ రోజు నీ రక్తం దాకేస్తాను.
తాగేవయ్యా తాగే. ఆ భద్రప్పగాడు ఇంతవరకు నేను చంపడానికి ప్రయత్నం చేశాడు. అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు. అవుట్ ఆఫ్ the way వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్తే జరిగింది బాబు.
అంటే వాడు చెప్పింది నిజం కాదా?
నిజం కాదా అని అడుగుతున్నావా? ఈ విషయం నన్ను అడిగావు కాబట్టి సరిపోయింది. అదే పూజని అడిగితే పెళ్లి కాకముందే ఇంత అనుమానించాడు, పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా.
ఆ దరిద్రుడి మాటలు విని అనవసరంగా నీ మీద చేయి చేసుకున్నాను.
నువ్వు కూసిన కారు కూతలన్నీ కారులో ఉన్న పూజకు చెప్తానుండు.
అంత మాట అనకండి, మొత్తం నాశనం అయిపోతుంది. ప్రసాద్ గారు ప్లీజ్, ఏదో నోరు జారాను, please please ఏమండి, please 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 అండి, ఏమండి ఏమండి
No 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 no. సర్లే, నేను మంచోడు కాబట్టి వదిలేస్తున్నాను. ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయకు.
అస్సలు చేయండి. ఇదిగో ఫుడ్ కూడా వచ్చేసింది, తినేయండి రండి.
చెప్పజాయ్.
పూజ, నేను ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తున్నాను. నువ్వు సేఫ్గానే ఉన్నావు కదా?
Yes, I'm safe.
సరే, ఫోర్ ఓ క్లాక్ ఫ్లైట్, మీరు తొందరగా వచ్చేయండి.
Okay,
Pooja, I love you.
I love you too.
నువ్వు పార్సిల్ తీసుకొని వచ్చేయ్.
ఉండండి సార్, కలిసి వెళ్ళిపోదాం.
చెప్పింది చెయ్యి.
సార్, పూజకి మాత్రం ఏం చెప్పకండి.
చెప్పలే.
మావయ్య, వెంకీ ఎక్కడా?
వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా. మనల్ని హైదరాబాద్లో కలుస్తానన్నాడు.
బండి స్టార్ట్ అవ్వట్లేదండి. రండి, దిగండి, వెళ్ళండి.
అలాగే.
అడుగొచ్చు, రండి. ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని తలుచుకోవాలి. నమో వెంకటేశ్వర. చూసారా, that is power of God.
Venkataramana airport పోనీ అమ్మా.
ఎయిర్పోర్ట్ దేనికండి?
పూజ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరోప్ నుంచి వస్తున్నారు, ఆయన్ని రిసీవ్ చేసుకోవాలి.
ఓ, మా పెళ్లి చూడటానికి వస్తున్నాడా?
ఆ మీ పెళ్లికే వస్తున్నారు, పోనీ అమ్మా.
Okay.
Pooja, are you okay?
I'm
Hello,
ఎవరెత్తును?
పేరు వెంకటరమణ, ముద్దు పేరు వెంకి, వృత్తి వెంట్రులాక్విజం, ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి, ఇష్టమైన కూర పూజను చేసుకుపోయేవాడిని.
అసలు మీరెవరు? వా,
ఇలా షాక్ అయ్యేటండి?
ఇంకానే చచ్చిపోలేదు. అతను సర్ప్రైజ్ ఇద్దామని మీ ప్రేమ విషయం చెప్పలేదు.
వీళ్ళ ప్రేమ విషయమా?
మళ్ళీ షాక్ అయ్యేటండి?
నువ్వు షాకులు ఇవ్వటం ఆపు, నువ్వు రావా నేను చెప్తాను.
ఎక్కడికండి? ఇక్కడే చెప్పొచ్చు కదా. పైగా మా లవ్ స్టోరీ మీ నోటితో వినాలనుంది.
మీ లవ్ స్టోరీ మీ ముందు చెప్తే ఏం బాగుంటుందయ్యా?
ఓ కరెక్టే.
నువ్వు పదవయ్యా.
మీ క్లోజ్ ఫ్రెండ్ అండి?
అవును.
అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు.
అదయ్యా జరిగింది.
ఓ
వాడిని అలా లవ్ ట్రిప్లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నాను అంతే.
అంతే కదా,
మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటికి పంపించేసి వాడు వచ్చేలోపు మనం జంప్ అయిపోదాం. ఓకే కమాన్.
ఓకే.
అది వచ్చేస్తున్నారు. ఏమండి, మొత్తం విన్నారా?
విన్నాను, బాగుంది.
ఎలా ఉంది? బాగుంది ఏంటండి, అదిరిపోవాలి. మాది కొత్త లవ్ స్టోరీ కదా.
సర్లేవయ్యా, బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా, జట్లా తలనొప్పి. నువ్వు వెళ్ళి ఒకసారి నా టాబ్లెట్ తీసురా.
మళ్ళీ వెళ్ళి తీసుకురావటం ఏంటండి, ఎట్టైనా మా ఇంటికి వెళ్తున్నాం కదా, అందుకే తీసుకుని వెళ్ళిపోదాం.
అది కాదయ్యా, లగేజ్ రావడం లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళి తీసురా.
అలాగే. మీ మామయ్య సరిగ్గా చెప్పాడో లేదో మీరు కూడా చెప్పండి.
Pooja, let's move.
ఆగు, వాడు వెళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం. వాడు కారు ఎక్కడం, మనం జంప్.
ఓ
వెంకీ,
ఏంటండి
I'm sorry.
ఈ మాత్రం దానికి సారీ ఎందుకండి? మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా ఏంటి? మీరు మాట్లాడుతూ ఉండండి, వచ్చేస్తాను.
అమ్మయ్యా.
ఫ్లైట్కి టైం అయింది, పదండి.
పూజ రమ్మా. అదే నా ప్రాబ్లం. పూజకి ఆ మనీ మ్యాటర్ కొంచెం.
ఓకే. హే, ఎవరు నువ్వు?
రా పూజ.
అజయ్!
రే భద్రప్ప, ఏంట్రే మొరటి పనులు?
ఈయన కూడా బండి ఎక్కుతున్నా.
హే you,
అమ్మ బాబోయ్.
ఇందాక వాళ్ళు నన్ను వాడుకుంటున్నారని చెప్పావు కదూ, నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడు పుట్టలేదురా. పూజని ప్రేమించింది నేను, పెళ్లి చేసుకోబోయేది నేను, ఇది ఫిక్స్ అయిపో. మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానో నాకే క్లారిటీ లేదు. రా పూజ, రండి.
వెంకీ,
ఏంటిరా నువ్వనేది?
పూజ యూరోప్లో ఎవరినో ప్రేమించిందని మనకొచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా. పూజ ప్రేమించింది ఎవరినో కాదు, ఆ వెంకీగాడినే.
ఫ్లైట్కి టైం అవుతుంది, ఎక్కడికి తీసుకెళ్తున్నాడో కనుక్కోండి.
నువ్వు ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
నోరు మూసుకొని కూర్చోండి, కంగారు ఎందుకు? చెప్తాను కదా. చెప్తున్నా కొడుకురా, నన్ను పూజని విడదీయాలని చూస్తారా? ఎవడన్నా మా మధ్యలో వస్తే కస్ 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 కస్. ఓ Venky Venky, cool cool cool, take it easy take it easy take it easy. నువ్వు ఉండవా? రిలాక్స్.